అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం సాధారణ పండుగ కాదు, సాధారణ ఉపవాసం కాదు. ఈరోజు ఒక్కరోజే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఈరోజు చేసిన భక్తి కోట్ల జన్మల పుణ్యానికి సమానం. ఈరోజు పేరే వైకుంఠ ఏకాదశి. అసలు వైకుంఠం అంటే ఏమిటి? ఏకాదశికి అంత శక్తి ఎలా వచ్చింది? వైకుంఠ ద్వారం ఎందుకు సంవత్సరానికి ఒక్కరోజే తెరుస్తారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, వీడియో లైక్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వైకుంఠ ఏకాదశి గురించి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి, అదే వైకుంఠ ఏకాదశి. ఈ కాలం ఎందుకు ప్రత్యేకం? ఈ సమయంలో సూర్యుడు ఉత్తరాయణ దిశగా ప్రయాణం ప్రారంభిస్తాడు. ఉత్తరాయణం దేవతలకు పగలు, దక్షిణాయం దేవతలకు రాత్రి. అందుకే ఈ రోజు చేసిన దానం, ఈ రోజు చేసిన ఉపవాసం, ఈ రోజు చేసిన భక్తి అన్నీ 100 రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తాయి. అసలు వైకుంఠం అంటే ఏంటి? వైకుంఠం అంటే విష్ణువు నివసించే లోకం, దుఃఖం లేని లోకం, జనన మరణాలు లేని స్థలం. అక్కడ లేనివి రోగాలు లేవు, వృద్ధాప్యం లేదు, బాధ లేదు. అక్కడ కేవలం ఉండేవి ఆనందం, శాంతి, భగవంతుడి సాన్నిధ్యం మాత్రమే. అలాంటి వైకుంఠానికి భూమి మీద నుంచే తలుపు తెరుచుకునే రోజు అదే వైకుంఠ ఏకాదశి. ఇప్పుడు అసలు కథను చాలా డీటెయిల్గా చూద్దాం. ఇది మూరాసురుడు అహంకారానికి రూపం. చాలా యుగాల క్రితం మూరాసురుడు అనే మహారాక్షసుడు జన్మించాడు. అతడు శివుడి వద్ద వరం పొందాడు. నన్ను ఎవ్వరూ సులభంగా చంపలేరు అనే వరం నాకివ్వు. ఆ వరం బలంతో దేవలోకాన్ని ఆక్రమించాడు. ఇంద్రుడిని సింహాసనం నుంచి దింపేశాడు. యజ్ఞాలు ధ్వంసం చేశాడు. ఋషులను హింసించాడు. భయంతో దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళారు. అక్కడ నుంచి విష్ణువుని ఆశ్రయించారు. దేవతల విన్నపం విని శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, ధర్మం నిలవాలంటే అధర్మం నశించాల్సిందే అని చెప్పి మూరాసురుడితో యుద్ధానికి బయలుదేరాడు. ఈ యుద్ధం కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు కాదు, వేల సంవత్సరాలు సాగింది. కానీ మూరాసురుడు చావలేదు. విష్ణువు విశ్రాంతి కీలక మలుపు. దీర్ఘకాల యుద్ధంతో శ్రీ మహావిష్ణువు అలసిపోయాడు. అప్పుడు బదరికాశ్రమం దగ్గర ఒక పవిత్ర గుహలో విశ్రాంతి తీసుకున్నాడు. అదే సమయం చూసుకొని మూరాసురుడు విష్ణువు చంపడానికి వచ్చాడు. ఇప్పుడు ఏకాదశి దేవి అవతారం, దైవ మహిమ. అప్పుడే అద్భుతం జరిగింది. విష్ణువు శరీరం నుంచి ఒక దివ్యమైన స్త్రీ అవతరించింది. ఆమె ముఖం చంద్రుడిలా ప్రకాశిస్తుంది. ఆమె కళ్ళలో ధర్మ అగ్ని, ఆమె చేతుల్లో ఆయుధాలు. ఆమె ఎవరు? ఆమెనే ఏకాదశి దేవి అంటారు. ఆమె ఒక్క క్షణంలో మూరాసురుడిని సంహరించింది, అధర్మాన్ని నశింపజేసింది. వరం కోరిన ఏకాదశి దేవి. నిద్ర లేచిన శ్రీ మహావిష్ణువు ఈ విషయం తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. ఆమెను అడిగాడు, నీవెవరు? నీకు ఏ వరం కావాలి?
అప్పుడు ఏకాదశి దేవి ఇలా చెప్పింది, నా రోజున ఉపవాసం చేసేవారు పాపాల నుంచి విముక్తి పొందాలి. నా రోజున నిన్ను స్మరించే వారికి మోక్షం లభించాలి. నా రోజున లోకమంతా పవిత్రంగా పాటించాలి. శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఇలా వరమిచ్చాడు. మార్గశిర శుక్ల ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ రోజు నన్ను భక్తితో పూజించిన వారు నేరుగా వైకుంఠాన్ని చేరుతారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఇదే వైకుంఠ ఏకాదశి జన్మ కథ. ఇప్పుడు వైకుంఠ ద్వారం తిరుమలలో ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. తిరుమల ఆలయంలో ఉత్తర దిశలో ఒక ప్రత్యేక ద్వారం ఉంది. అదే వైకుంఠ ద్వారం. ఈ ద్వారం సంవత్సరంలో ఒక్క రోజే తెరుస్తారు. ఈ ద్వారం గుండా దర్శనం చేస్తే మోక్ష ఫలం లభిస్తుందని నమ్మకం. అందుకే లక్షల మంది భక్తులు గంటల తరబడి వేచి చూస్తారు. ఉపవాస మహత్యం. ఎందుకు అన్నం మానాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే ఏంటి ఫలితం? పురాణాల ప్రకారం ఏకాదశి రోజు అన్నంలో పాప పురుషుడు నివసిస్తాడట. అందుకే ధాన్యాలు మానేస్తారు, పండ్లు పాలు తీసుకుంటారు. ఈ ఉపవాసం శరీర శుద్ధి, మనసు శుద్ధి, ఆత్మశుద్ధి చేస్తుంది. రాత్రి జాగరణ. ఈ రోజు రాత్రి జాగరణ చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనసు పూర్తిగా భగవంతుడిపై కేంద్రీకృతం అవుతుంది. నిద్రపై జయాన్ని సూచిస్తుంది. ద్వాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చే రోజు భోగి ద్వాదశి, ముక్కోటి ద్వాదశి. ఈ రోజునే ఉపవాస విరమణ చేయాలి, అన్నదానం చేయాలి. ఈ రోజు మనం విన్నది కేవలం ఒక పురాణ కథ కాదు. ఇది మన జీవితానికి ఒక సందేశం. మన జీవితంలో కూడా మూరాసురుడు ఉన్నాడు. అది మన అహంకారం, అది మన కోపం, అది మన అసూయ, అది మన భయం. శ్రీ మహావిష్ణువు మన హృదయంలోనే ఉన్నాడు. కానీ మనం ఆయన్ని రోజూ మేల్కొలపడం లేదు. అలాంటి సమయంలో మనలోనే ఏకాదశి దేవి లాంటి భక్తి పుడితే మన పాపాలు, మన కష్టాలు ఒక్క క్షణంలో కరిగిపోతాయి. వైకుంఠం అంటే ఎక్కడో ఆకాశంలో ఉన్న లోకం కాదు మిత్రులారా. మన మనసులో ప్రశాంతత వచ్చే రోజు మన జీవితంలో వైకుంఠం మొదలవుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీరు చేయాల్సింది పెద్ద పెద్ద పూజలు కాదు. ఒక మంచి ఆలోచన, ఒక మంచి మాట, ఒక చిన్న సహాయం, ఒక క్షమాభిక్ష. ఈ రోజు మీ హృదయంలోని ద్వారం తెరిస్తే భగవంతుడు తానే మీ జీవితంలోకి వస్తాడు. నిజంగా ఈ కథ మీ మనసుని ఒక్క క్షణమైనా తాకితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.